ప్రత్యక్షమయ్యి అంత రూపంతో ఉంటే ఇక్కడ కష్టం కదా. వ్యాసుడి స్థాయికి సామాన్య మానవుడి వలె ఒక రూపం ధరించి దిగాడనమాట. వ్యాసుడు ఎంత పొడుగున్నాడో అంతే పొడుగు రూపంలోకి వచ్చాడు. అప్పుడు వ్యాసుడు తన గుహకు ఎదురుగుండా ఉన్న కొండ గుహ శుభ్రం చేసి ఇది నీ మకం అన్నాడు. అంటే ఇందులో మకం ఉండమంటావా, నేనేదో నీకు దర్శనమిచ్చి వెళ్ళిపోదాం అనుకున్నానే అన్నాడు ఆయన. కుదరదండి, మీరు ఇక్కడికి వచ్చాక వెళ్ళడానికి వీల్లేదు, ఇక్కడ నా దగ్గర కొద్ది రోజులు ఉండవలసిందే, అందుకే మిమ్మల్ని పిలిచాను, నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఇక్కడే ఉండన్నట్ట. విఘ్నేశ్వరుడు మహానుభావుడు కదా, సరే ఉంటాను, ఎంతకాలం ఉండాలి? అది నీకే తెలియాలి స్వామి. అసలు ఎందుకు ఉండాలన్నాడు ఇప్పుడు ఆయన. విఘ్నేశ్వరుడు కొంటివాడు గనక అసలు ఎందుకు ఉండాలి, ఎందుకు పిలిచావు అన్నట్ట. ప్రభువు నీకు తెలియందేమున్నది, కవులకు కవివి, పార్వతీ తనయుడివి, నీకు భక్తితో నమస్కరిస్తున్నాను. నా మనస్సులో ఉన్న కోరిక నీకు తెలుసున్నా నా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నావు కాబట్టి చెబుతాను. మహాభారతం అనే ఒక కావ్యం రాయాలి నేను. అది నేను చెబుతూ ఉంటే నువ్వు తాళపత్రాల మీద భూర్జపత్రాల మీద రాసి పెట్టాలి. గంటం తీసుకుని తాటాకులు భూర్జపత్రాలు తీసుకుని నేను శ్లోకం చెప్పగానే రాసిపెట్టు, ఇది నా కోరిక అనగానే ఆయన నవ్వి, నేను రాయడం అంటే అంత తేలిక కాదు. నేను రైటర్గా ఉండాలంటే నీలో కొన్ని లక్షణాలు ఉండాలి, శక్తులు ఉండాలి, కొన్ని క్వాలిటీస్ లేకపోతే నేను రైటర్గా ఉండను అన్నాడు ఆయన. ఏం కావాలి అన్నాడు మళ్ళీ ఈయన. నీవు నేను రాయగలిగేంత వేగంగా శ్లోకాలు చెప్పాలి. నేను చాలా వేగంగా రాస్తాను, నువ్వు ఆచితూచి కోటి జన్మ కృతం పాపం అంటే నేను రాయను. నువ్వు చక్క చక్క ఒక శ్లోకం మొదలు పెట్టాక ఆ శ్లోకం పూర్తయ్యేదాకా మధ్యలో ఆగకూడదు. శ్లోకానికి శ్లోకానికి మధ్యలో కావాలంటే కొంచెం గ్యాప్ తీసుకోవచ్చు, కానీ శ్లోకం మొదలుపెట్టి మధ్యలో ఆపకూడదట. కోటి జన్మకృతం పాపం భస్మీభవతి తక్షణాత్ కళామాత్రేణ తిష్టామి తత్ర క్షేత్రే విశేషత. ఇంత స్పీడ్గా నువ్వు చెబుతుంటే నేను రాసేస్తాను, నువ్వు మెల్లిగా కూర్చుని ఇప్పుడు అంటే కుదరదు. ఇప్పుడు అనగానే నేను చప్పుడు లేకుండా మాయమైపోతాను. ఇంకా నువ్వు ఇప్పుడు అన్నావా ఇక చప్పుడు చేయకుండా వెంటనే అదృశ్యం అయిపోతాను అనగానే ఈయన బుర్రగొక్కుని, అలా అయితే ఓ పని చేద్దామండి, నేను శ్లోకాలు చెబుతాను స్పీడ్గా, ఏ శ్లోకాన్ని మధ్యలో ఆపను, కానీ నేను చెప్పే శ్లోకం ప్రతిపదార్థ తాత్పర్యాలు తెలుసుకుంటూ రాయాలి నువ్వు అన్నట్ట. అంటే అర్థం తెలుసుకోకుండా రాయొద్దు అన్నాడు. అప్పుడు గణపతి నవ్వుకుని ఓకే శాంక్షన్ అన్నాడే. ఇక చూడండి, గణపతికిట అర్థం తెలియదా అసలు? ఈ శ్లోకాలన్నీ ఆయన కడుపులో లేవా? అయితేనే వ్యాసుడు ఆయన్ని పరీక్షించాడు, గురువు గారిని శిష్యుడు పరీక్షించడం. ఈయన చెప్పడం మొదలెట్టాడు, ఆయన దబదబ రాసేసి శ్లోకం అయిపోయిందని వాట. అందుకని ప్రతి 10-20 శ్లోకాల తర్వాత ఒక్కో శ్లోకం క్లిష్టమైన శ్లోకం చెప్పేవాడు ఆయన. ఆ శ్లోకాలకు అర్థం ఎలా చెప్పాలో ఇప్పటికీ మాకు తెలియదు. ఏదో కొంతవరకు అర్థం అవుతుంది, కొంచెం ఏదో అస్పష్టంగా అర్థం తెలుస్తుంది, పూర్తిగా అర్థం తెలియదు.
ప్రతి పదార్థం చెప్పాలంటే ముక్కస్య ముక్కార్థం అంటే అర్థం కాదు, ఏమిటో కారణం తెలియదు. ఇప్పటికి కూడా కొన్ని పద్యాలు, పోతన గారి పద్యాలు కూడా కొన్ని అలాగే ఉంటాయి, అద్భుతమైన పద్యాలు అవి. ఏ నీ గుణములు కర్ణేంద్రియంబులు సోక దేహతాపంబులు తీరిపోవు, ఏ నీ చరణ సేవలే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు పొందగలుగు, ఏ నీల సన్నామమే ప్రొద్దు భక్తితో తడవిన బంధ సంతతులు వాయు, ఏ నీ చరణ సేవలే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు పొందగలుగు. ఈ పద్యంలో ఒక అద్భుతమైన గూఢార్థం ఉన్నది. అంటే జీవాత్మకి పరమాత్మకి సంబంధించిన ఒక తత్వం ఉంది. అందరూ ఎంతసేపు ఏదో రుక్మిణీదేవి చెప్పింది, నీ పాదసేవ చేస్తే భువనోన్నతత్వం పొందుతాం, నీ నామాన్ని తడిగితే సంసార బంధాలు తొలగిపోతాయి, ఈ అర్థమే చెబుతారు. కానీ ఇందులో యోగ ప్రక్రియ ఉంది. ఈ అర్థం తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి? యోగార్థాన్ని ఎవడు చెప్పడు, నిగూఢ అర్థాలు ఉంటాయి. ఇలాంటి కొన్ని పదాలు పోతన గారి దాంట్లో ఎప్పటికి కూడా ఉన్నాయి. పుట్టువులేని నీకభవ పుట్టుటై క్రీడయ్య కాక పుట్టుడే ఎట్టనుడున్ భవాది దిశలల్లను భవాది దశలల్లను జీవులయందవిద్యదా జుట్టుచునుండుగాని నినుజుట్టు నదింబలే పొంత నుండి జొట్టగలేమి తత్క్రియల జొక్కని ఎక్కటి గంటి వీసెర. ఇలాంటి పద్యాలకి ఏదో తాత్పర్యం రాస్తారు, కానీ పూర్తిగా ఆత్మ తెలుసుకుని రాసిన వాళ్ళు ఇంతవరకు నాకు ఎవరూ కనపడలేదు. అలా అన్నానని ఎవరేమనుకున్నా నాకు వచ్చే నష్టం లేదు. ఎందుకంటే ఎంత ఆలోచించినా తత్క్రియల జొక్కని ఎక్కటి కంటి మీసర అంటే అర్థం చేసుకోవడం చాలా కష్టం. అటువంటి ఏకైక పరంజ్యోతి స్వరూపుడు ఒక్కడే అని అందులో కొంచెం స్థూల అర్థం తెలుస్తుంది, సూక్ష్మార్థం తెలియదు. అలాగే కొన్ని శ్లోకాలకు అర్థాలు పూర్తిగా తెలియదు. అలాంటివి చెప్పాడు వ్యాసుడు. అటువంటి చోట గణపతి ఒక్క క్షణం ఆగి ఆ అర్థమైంది మళ్ళీ చెప్పనేవాట. ఈ లోపు ఈయన 25-30 శ్లోకాలు లోపల అల్లుకునేవాడు. ప్రతిరోజు కొంత చొప్పున 18 రోజుల్లో రాశారు. 18 పర్వాలు 18 రోజులు పట్టింది. రోజుకు ఒక పర్వం రాసేవారు వారు. 18వ రోజు అయిపోయింది. ఆఖరణ ఇంకా చిట్ట చివరి ఫలశ్రుతి రాయాలి. ఫలశ్రుతి దగ్గరికి వచ్చేసరికి వ్యాసుడికి ఏం తట్టలేదు. తట్టలేక గణేశ అన్నాడు. నేను ముందే చెప్పాగా ఇప్పుడు అంటే చప్పుడు చేయకుండా తప్పుకుంటానని అని మాయమైపోయాడు ఆయన. ఆఖరి అధ్యాయం పాపం వ్యాసుడు చెప్పలేకపోయాడు. అప్పుడు వ్యాసుడు బాధపడి, ఆఖరి అధ్యాయం ఒకటి నేను వ్యాసుడిని రాసుకోలేమో, గణేశుడు రాసే అవకాశం నాకు లేకుండా గణేశుడు మాయమైపోయాడు అని ఈ ఆఖరి అధ్యాయం గుర్తుకు తెచ్చుకుని రాయవలసిన శ్లోకాలు మనసులో ఊహించుకుని తాళపత్రం తీసి రాద్దాం అనుకుంటే ఆ తాళపత్రాల్లో ఈయన అల్లుకున్న కవిత్వం ముందే రాసి మాయమైపోయాట.
అంటే ఈయన చెప్పకుండానే రాసేశాడు. అప్పుడు అర్థమైంది వ్యాసునికి, నేను ఎంత పొరపాటు చేశాను, గణేశ నువ్వు అర్థం చేసుకురాయన్నాను, అసలు ఆఖరి అధ్యాయం నేను చెప్పకుండానే నేను ఏ శ్లోకాలు చెబుతానో తానే ఊహించి అక్కడ రాసి వెళ్ళిపోయిన వాడైనా, కాబట్టి ఇవన్నీ ఆయనకి తెలియవా, నేను నిమిత్త మాత్రుణ్ణి, ఆయన మాతృడు అనుకున్నాడు ఆయన. పాపం ఆఖరి అధ్యాయం చెప్పకుండా రాసి వెళ్ళిపోయేట, అడ్వాన్స్ గా రాసి వెళ్ళిపోయేట. ఆయన రాసిన తర్వాత అవే శ్లోకాలు ఈయన అనుకున్నట్టు బుద్ధిలో. ఎంత అద్భుతమైనదండి ఆ ఘట్టం. ఆ తర్వాత విఘ్నేశ్వరుని ప్రార్థించి, నువ్వు ఇక్కడ ఈ గుహలో 18 రోజులు ఉన్నావు కాబట్టి స్వయంభూ విగ్రహం ఇక్కడ నీది కావాలి అని ప్రార్థిస్తే గణపతి తనయంత తాను ఒక రూపం ధరించి ఆ కొండలో వెలిశాడు. దానిని రోజు ఆ విగ్రహమూర్తిని అత్యంత భక్తితో వ్యాసుడు పూజించేవాడు. ఆ గణేశ గుహ కూడా అక్కడే ఉంది. వ్యాస గుహ ఎదురుగుండా గణేశ గుహ. హిందీలో గుహని గుఫ అని అంటారు కనుక గణేష్ గుఫ, వ్యాస గుఫ అని వాళ్ళు చక్క నాగర్లిపిలో రాశారు. అక్కడికి తప్పనిసరిగా జీవితంలో వెళ్ళాలని శివుడు చెప్పాడు. ఎవరికి? కుమారస్వామికి. మీ అన్నగారు అక్కడ స్వయంభూ రూపంలో ఉన్నాడు, ఆ మహానుభావుణ్ణి దర్శనం చేసుకోవాలి. జీవితంలో సమస్త విఘ్నములను తొలగజేసి ఆనందమిచ్చే దివ్య స్వరూపం అది. అటువంటి చోట కాలినడకన వెళ్ళాలట. మినహాయింపించాంగా మనం, రిటైర్ అయిన వాళ్ళకి మినహాయింపించాం. ఓపికన్నవారు మాత్రం పాదయాత్రతో వెళ్ళి ఆ కొండ మీదకి అలాగే నడవలసిందే అనుకోండి. అక్కడ వరకు కూడా కనీసం బస్సులో కాకుండా వెళ్ళగలిగితే మంచిది. సరస్వతీ నది స్నానం అనంతరం గుహ ఎక్కి ఇటు గణేశుణ్ణి అటు వ్యాసుణ్ణి కూడా చూడాలి. ఆ ప్రాంతంలో నిరంతరం జటాజూటాలు ధరించిన నేను సంచరిస్తూ ఉంటాను. ఆ ప్రాంతం చాలా గొప్పది. ఒకప్పుడు అగ్ని సర్వభక్షకుడై మహాపాపాత్ముడని పేరు పొందాడు. అగ్నిహోత్రుణ్ణి పూర్వం ఒకప్పుడు సర్వభక్షకుడివైపో అని శపించారట. అప్పటి నుంచి ఆయన సర్వభక్షకుడు అయిపోయాడు. అంటే ఏమిటి? పెంటా తినేవాడు, వంట చేసేవాడు, యజ్ఞానికి పనికొచ్చేవాడు, శవాలు తగలబెట్టేవాడు. అంత పూర్వం శవాలు తగలబెట్టేది అగ్నిహోత్రుడు కాదు, వేరే వాళ్ళు ఉండేవారు. కానీ పాప అగ్నిహోత్రుడు సర్వభక్షకుడు అయ్యాక ఆ రోజు నుంచి ఆయన పని ఏమైపోయింది? అగ్నిహోత్రుడిని పార్వతి శపించిందని మీకు శివపురాణంలో చెప్పలా? శివపురాణంలో పార్వతి, రుద్రవీర్యాన్ని నువ్వు భరిస్తావా? నేను గర్భంలో పెట్టుకుని పిల్లవాడిని కనాలనుకున్న అమోఘ రుద్రవీర్యమును నువ్వు తీసుకున్నావు గనక ఈ రోజు నుంచి నువ్వు సర్వభక్షకుడి వైపో, అడ్డమైన గడ్డి కాల్చి పారవేయి, శవాలు తగలబెట్టు, గుడిసెలు తగలబెట్టు, అందరినీ ఏడిపిస్తూ చెడ్డ పేరు తెచ్చుకో అన్నది. పాపం దాంతో అగ్ని ఏడ్చాడు. తర్వాత ఏం చేశాడు? అతిభక్తితో భగవంతుడైన విష్ణువు దగ్గరికి వెళ్ళాడు. విష్ణుదేవ, జగన్మాత పార్వతీదేవి నన్ను సర్వభక్షకుడైపోమన్నది. అప్పటి నుంచి నేను పనికిమాలిన వాడిని అయిపోయాను.
ఇప్పుడు నాకు ఈ సర్వభక్షకత్వ దోషం నుంచి విముక్తి కావాలి. తినకూడనివి తినకూడదు కదా, మనమైనా అంతే, తినకూడనివి తింటే మహాపాపం. శవాలు తిన్నవాడికి విముక్తి లేదట. మానవులయ్యి పుట్టి శవములను తింటే వారికి పాప విముక్తి లేదు. అంటే మేము శవాలు తింటున్నారా అని ఎవరిని అడగచ్చు. బోలెడంతమంది వాళ్ళు కలియుగంలో శవాలే తింటున్నారు. ఓ మేకను చంపాక ఆ మాంసం అవుతున్నది శవం కాక, చచ్చిన మేక. చేప చచ్చిపోయాక శవం కాక ఏమవుతుంది? ఆవును చంపి తింటే అది శవం కాక ఏమవుతుంది? మనిషి చచ్చిపోతే శవం అంటున్నావా? ఓ గేదె చస్తే శవం అంటావా లేదా? ఓ పంది అక్కడ చచ్చిపోయి ఉంటే శవమా కదా? ఓ అడవి పందిని చంపేవు శవమే, ఒక జింకను చంపేవు శవమే. ఒకప్పుడు ముచుకుందుడు అని ఒక మహారాజు ఉన్నాడు, చాలా గొప్పవాడు ఆయన. ముచుకుందుడు అంటే మాంధాత కొడుకు, మాంధాత గారి కొడుకుల్లో ఆయన కూడా ఒకడు. ఆ మహానుభావుడు దేవతలకి చాలా సాయం చేశాడు. యుద్ధరంగంలో ఆయన అడుగు పెడితే చాలు ఆయనకి విజయం వస్తుందిట. అందుకని దేవతలకి రాక్షసులతో యుద్ధం వచ్చింది. ఆ యుద్ధంలో దేవతలు రాక్షసుల చేతిలో ఓడిపోయారు. ఓడిపోయి బ్రహ్మ దగ్గరికి వెళ్లి, బ్రహ్మదేవ మాకు విజయం కావాలంటే ఏం చెయ్యాలని అడిగితే, మాంధాత కుమారుడు ముచుకుందుడు ఎవరి పక్షానుంటే ఆయన ఏ పార్టీలో చేరితే ఆ పార్టీకి విజయం తప్పదన్నట్ట. వెంటనే వీళ్ళు వెళ్ళి మాంధాతని బతిమాలారు. మాంధాత గారు ఇంద్రుడి రథం ఎక్కి రాక్షసులతో ఘోర యుద్ధం చేసి చీల్చి చెండాడి చంపేశాడు. యుద్ధంలో దేవతలకి విజయం వచ్చింది. అప్పుడు దేవతలు, ఇంత మహోపకారం చేసిన నీకు మేము కూడా వరమిద్దాం అనుకుంటున్నాం, ఏం కావాలో కోరుకోమంటే నాకు వైకుంఠం కావాలి, శాశ్వత ముక్తి కావాలి అన్నట్టు ఆయన. మేము ముక్తి ఇవ్వలేం, భుక్తి ఇవ్వగలం గాని ముక్తిని విష్ణువు తప్ప ఎవరు ఇవ్వలేరు నాయన. నీకు ముక్తి ఇచ్చే శక్తి మా దగ్గర ఉంటే ఈ రాక్షసుల్ని చంపడానికి నీ సహాయం ఎందుకు అడుగుతాం, కాబట్టి మోక్షం ఇవ్వలేం అనగా, మోక్షం ఇవ్వలేరా, అయితే నా పెళ్ళాం బిడ్డల దగ్గరికి పంపించండి అన్నాడు ఆయన. అది కూడా మా వల్ల కాదు, ఎందుకంటే చాలా కాలం నుంచి దేవలోకంలోనూ ఉండిపోయావు. ఈలోపు భూలోకంలో నీ భార్య, నీ పిల్లలు అందరూ పోయారు. ఇప్పుడు దాదాపుగా మీ వంశంలో, మీ మాంధాతృ వంశంలో రాముడు అనేవాడు పుట్టబోతున్నాడు, దశరథుడు రాజ్య పరిపాలన చేస్తున్నాడు. అంతకాలం గడిచిపోయింది నువ్వు స్వర్గంలో ఉండగా. కాబట్టి ముక్తి నీకు ఇవ్వలేం, సంసారంలో నీ వాళ్లతో నిన్ను కలపలేం, మీ వాళ్ళంతా స్వర్గంలో ఉన్నారు ఇప్పుడు వేరే రూపాలలో. ఈ రెండు మేము చేయలేం. ఇంకేదైనా కోరుకుంటే ముక్తి ఇవ్వలేరా, పెళ్ళాం బిడ్డలు చూపించలేరా, ఇంకేం ఇస్తారు, ఇంత నిద్ర తగలేయండి అన్నాడు ఆయన. అలసిపోయాను నిద్ర అన్నాడు చివరికి విసిగెత్తి. అది ఇవ్వగలం, అది మా చేతిలో ఉంది, నిద్రకే ఉంది, మేము ఇచ్చేస్తాం గ్యారంటీగా. స్లీపింగ్ పిల్స్ ఉన్నాయి మా దగ్గర, అదే మా వరం. నీకు ఈ క్షణమే వరం ఇస్తున్నాం. భూలోకంలో ఒక కొండ గుహలో వెళ్ళి హాయిగా పడుకో, గాఢంగా నిద్రపోతావు. నువ్వు ఎప్పుడు లేవాలంటే అప్పుడు లేవగలవు. ఈ లోపు ఎవడైనా పొరపాటున బలాత్కారంగా నిన్ను నిద్ర లేపితే నీ కంటి నుంచి అగ్నిజ్వాలలు వస్తాయి. ఈ అగ్నిజ్వాలల వల్ల ఆ దుర్మార్గుడు కాలి బూడిదైపోతాడు. పో అనగానే ఆయన పరిగెత్తుకుంటూ వచ్చి భూలోకంలో ద్వారకా నగరానికి మధురా నగరానికి మధ్యలో ఉన్న ఒక ప్రాంతంలో ప్రవర్షణం అనే ఒక పర్వతం దగ్గరకు వచ్చి ఆ కొండ గుహలో పడుకుని గుర్రుమని నిద్రపోయాడు. ఏది త్రేతాయుగంలో పడుకున్నాడు, ఇక మళ్ళీ లేవలేదు ఆయన. ఆయన నిద్రపోతున్నాడు. ఈలోపు ఏం జరిగింది? భూలోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ద్వాపర యుగంలో అవతరించాడు. ఆయన మధురా నగరాన్ని కంసుడిని సంహరించి తానే స్వీకరించాడు. కంసుడి తండ్రి పేరు ఉగ్రసేనుడు. ఉగ్రసేనుడిని రాజుని చేశాడు. మళ్ళీ ఆయన ఏం రాజు అవ్వలేదండోయ్, ఉగ్రసేనుడినే రాజుని చేసి ఆయనకి సేవ చేసేవాడు ఈయన. ఆ సమయంలో జరాసంధుడు ఏకంగా 17 సార్లు దండయాత్రకు వచ్చాడు. 17 సార్లు జరాసంధుడి చితక్కొట్టి వాడి సైన్యాన్ని చంపేసి వాడిని మాత్రం వదిలేవారు. వాడు ప్రతి పర్యాయము 23 అక్షౌహిణీల సైన్యంతో వచ్చేవాడు. వచ్చినప్పుడల్లా సైన్యమును చంపి వాడిని వదిలేవారు. కారణం, ఈ సైన్యాన్ని చంపితే భూమి యొక్క బరువు తగ్గిపోతుంది, పాపాత్ములు పోతారు గనక. ఈ విధంగా 17 సార్లు వాడు సైన్యం పోగొట్టుకుని ఒంటరిగా తిరిగి వెళ్లేవాడు. ఇక 18వసారి 23 అక్షౌహిణీల సైన్యాన్ని తీసుకురావడానికి వాడు కొంచెం టైం పట్టింది. సైన్యం సమీకరించద్దు మరి, అందుకని సమయం పట్టింది. ఈలోపు నారదుడు తినగా ఉండడుగా, ఆయన ఈ కువైట్, దుబాయ్ మొన్న మొదలైన ఎడారులకు వెళ్ళాడు. ఆ ఎడారుల్లో కాలయవనుడు అని ఒకడున్నాడు. ఇంత గడ్డం పెంచుకుని బోడిగుడ్డుతో ఉంటాడు, రాగి గడ్డంతో, రాగి మీసాలతో, గుండుతో ఉండేటటువంటి యవనుడు అన్నమాట వాడు. వాడి దగ్గరికి వెళ్ళి, యవనా నీవు సమస్త భూపతుల బాహాకర్వ గర్వంబు పవనుండభ్రములన్ హరించు భగిదిల్ భంజించియున్ ఏల యాదవులన్ గల్వవు వారలన్ మరచియో దైన్యంబును జందియో. యవనా నువ్వు మహాపరాక్రమవంతుడివి. ఈ కాలయవనుడికి పరమక్రూరుడైన నారదుడి మీద మాత్రం అందరికీ గౌరవమేనండోయ్. అందుకే నారదుడి చూసి మనం చాలా నేర్చుకోవాలి. నారదుడు అన్ని పార్టీల దగ్గరికి పెడతాడు, అందరి పార్టీల వాళ్ళు గౌరవిస్తారు. రావణాసురుడి దగ్గరికి వెడతాడు, రాముడి దగ్గరికి వస్తాడు, హిరణ్యకశిపుడి దగ్గరికి వెడతాడు, విష్ణువు దగ్గరికి వెడతాడు, ప్రహ్లాదుడి దగ్గరికి వెడతాడు, యవనుడి దగ్గరికి వెడతాడు, కృష్ణుడి దగ్గరికి వస్తాడు. అది క్యారెక్టర్ అంటే. అందుకని యవనా, నువ్వు భూమండలంలో మహాపరాక్రమవంతుడు అనిపించుకున్నావు, అందరినీ జయించావు, కానీ యాదవులను జయించలేకపోయావు. కారణమేమిటి? వాళ్ళ గురించి నీకు తెలియదా, లేక పరాక్రమం లేదా, చవటవైపోయావా అని రకరకాలుగా పలికి, నీ మిత్రుడు జరాసంధుడు 17 సార్లు ఈ మధ్యకాలంలో కృష్ణుడు అనేటటువంటి వాడి చేతిలో ఓడిపోయాడు. యాదవులు కృష్ణుడి నాయకత్వంలో చితక్కొట్టి పారేస్తున్నారు జరాసంధుడిని. జరాసంధుడే ఓడిపోయాడంటే నువ్వు కూడా ఓడిపోతాననే భయంతో కృష్ణుడి మీదకి వెళ్ళలేదా అంటే, వాడు తెల్లబోయి బోడిగుండు కదా వాడికి, ఈ బోడిగుండు గడ్డమును చూడటానికి భయంకరంగా ఉండేవాడు. ఆ గడ్డం కూడా రాగి గడ్డం అనమాట. ఓ నాయన వాడిని చూస్తే వేరే రాక్షసుని చూడక్కర్లా. నెత్తి మీద ఇలా టిక్ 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 అని కొట్టుకుని, ఏమేమి యాదవ వంశంలో కృష్ణుడు అనేవాడు పుట్టి మా మిత్రుడు జరాసంధుడిని ఓడించాడా, ఎవడాయన, ఎలా ఉంటాడని అడిగితే, ఆహా ఆయన ఎలా ఉంటాడో నేనేం చెప్పగలను, వేదాలే చెప్పలేవు. మళ్ళీ అక్కడ మాత్రం అద్భుతమైన భక్తి చూపించేశాడు ఆయన అని చాలా పొగిడి. ఆగదంతా అక్కడ క్లుప్తంగా చెప్పాలి ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ అవసరమైన కథ చెప్పాలి కనుక.
అని ప్రస్తుతం మధురా నగరంలో ఉన్నాడనగానే, నారద, అతడెంతవాడైనా ఇప్పుడే వెళ్ళి వాడిని భస్మం చేస్తాను. యాదవుడెంతవాడు ప్రళయాంతకుడైన నెదిర్చెనేనియుం కాదన బోర మత్కలహ కర్కశ బాహు ధనుర్విముక్త నానాదృఢ హేమ పుంక కఠినజ్జల దస్త్ర పరంపరా సముత్పాదిత వన్నికేలముల భస్మము చేసెదు తాపసోత్తమా. ఆ యాదవుడు ఎంత గొప్పవాడైనా అవ్వచ్చు కాక, అగ్నిహోత్రుడైనా అవ్వచ్చు కాక, ప్రళయాంతకుడు అంటే ప్రళయకాలపు మృత్యుదేవత యముడవ్వచ్చు కాక, యుద్ధంలో నా ఎదురుగుండా నిలబడితే వాడిని భస్మం చేస్తాను. నా చేతులు కఠినమైనవి, దృఢమైన కఠినమైన బండల్లా ఉన్న నా చేతులతో ధనుస్సు పట్టుకుని ఆ ధనుస్సునకు అగ్నిజ్వాలల వంటి బాణములు ఎక్కుపెట్టి ఈ బాణములతో వాణ్ణి భస్మం చేసేస్తాను అని బయలుదేరాడు. అక్షౌహిణి సైన్యంతో బయలుదేరాడు. మొత్తం మధురా నగరాన్ని చుట్టుముట్టాడు. అప్పుడు కృష్ణుడు, యాదవులారా, వీడు సామాన్యుడు కాదు, వీడు మనల్ని చంపడానికి పుట్టినవాడు, మన చేతుల్లో చావు రాదు వీడికి. కారణం, ఒకప్పుడు మన వాళ్లంతా కలిసి గర్గాచార్యుణ్ణి అవమానపరిచారు. గర్గుడు యాదవులకు కులపురోహితుడు. ఒక రోజున యదు మహారాజు గారు సింహాసనం మీద ఉండగా ఈ గర్గాచార్యుడు వచ్చి ఆయన పక్కనే ఉన్న ఆసనంలో కూర్చున్నట్ట. దాంతో యాదవులకు కోపం వచ్చి, రాజుగారి పక్కన టీవీగా కూర్చుంటావా, ఎంత గురువు అయితే మాత్రం అని జుట్టు పుచ్చుకుని ఆయన ఈడ్చేశారు. ఆయన కోపం వచ్చింది. ఏమేమి గురువుని నన్ను అవమానిస్తారా, కాబట్టి మిమ్మల్ని నాశనం చేసేవాడు మీ చేతిలో చావు లేని వాడిని సృష్టిస్తాను అని వెంటనే ఓ యజ్ఞగుండం ఏర్పాటు చేసి అందులో మంత్రం చల్లి ఓ కాస్త అగ్నిలో పిడికెడు బియ్యం వేశాడు. అందులోంచి ఇదిగో ఈ భయంకరుడు కాలయవనుడు పుట్టాడు. వాడు రాగానే యాదవుల్ని చంపడానికి మీదకు దూకగానే యదు మహారాజు గారు ఆయన కాళ్ళకి నమస్కరించి, గురుదేవా, వాళ్లేదో అజ్ఞానంతో మిమ్మల్ని పక్కకు గెంటితే మీ శిష్యుల్ని మీరే నాశనం చేస్తారా? మీకు శిష్యులంటే పక్షపాతం కదా, దయతో వాడి వల్ల మాకు ప్రమాదం లేకుండా చెయ్యండి అనగానే, అయితే ప్రస్తుతానికి మీకే ప్రమాదం లేకుండా చేస్తున్నాను అని, ఒరే నీకు వీళ్ల మీద కోపం లేకుండా వీళ్ళున్నారనే విషయం తెలియకుండా ఉండేటట్టుగా మతిమరుపు వచ్చేటట్టుగా చేస్తున్నాను, నువ్వు ఇది మర్చిపోయి వెళ్ళి ఎడారుల్లో పడు, అక్కడుండే పచ్చి మాంసం తినేటటువంటి వాళ్ళు ఉంటారే ఒంటెల మీద తిరిగేవాళ్ళు, వాళ్ళకి నాయకుడు అయిపోయి అక్కడికి గెంటేశాడు. దాంతో వాడికి యాదవుల మీద ఉన్న పగంతా మర్చిపోయి అక్కడికి పోయాడు. వాడికి అసలు వీళ్ళ గురించి తెలియకుండా అయిపోయిందట. అక్కడికి వెళ్ళి అదిగో ఎడారుల్లో పడి బిడారుల్లో తిరుగుతూ ఏదో అక్కడ ఉన్నటువంటి ఆయిల్ బాయిల్స్ బావులు అవి తవ్వుకుంటూ ఒంటి మాంసం తింటూ, ఎప్పుడైనా దొరికితే గోమాంసం తింటూ, గడ్డం పెంచుకుంటూ, కయ్యో కయ్యో నడుచుకుంటూ బతకడం మొదలెట్టాడు అక్కడ. అప్పటి నుంచి వాడు ఇక్కడికి రాలేదు. ఇప్పుడు నారదుడు వెళ్ళి వాడికి ఎరికాడు. అందువల్ల వాడు మన మీదకి దండయాత్రకు వచ్చాడు. వాడితో మనం యుద్ధం చేస్తే మీరు చస్తారు, నేను చావను, నేను పరమాత్మని గనక.
అలాగని వాడిని నేను చంపలేను, ఎందుకంటే నేను పుట్టింది యాదవ వంశంలో కనుక, యాదవుల చేతిలో చావు లేకుండా వాడు వరం పొందాడు గనక. అందుకే కదా దేవతల చేతుల్లో చావు లేకపోవటం వల్లే కదా శ్రీ విష్ణు అంతటి వాడు రాముడిగా మానవుడిగా పుట్టాల్సి వచ్చింది. ఇప్పుడు నా చేతిలో వాడు చావడు, వాడిని ఎలా చంపాలో నేను చూసుకుంటాను. ప్రస్తుతం డోర్లు మూసేయండి నాలుగు వైపులా తలుపులు అని తలుపులు మూయించి ఇక్కడి నుంచి రివ్వున మహావేగంతో సముద్ర తీరానికి వెళ్లి సముద్రంలో ద్వారకా నిర్మాణం చేయించాడు. అలా ద్వారక నిర్మింపజేసి అందులోకి మొత్తం యాదవులందరినీ తన మహామహిమతో చేర్చాడు. వాళ్ళు ఎంత అదృష్టవంతులండి కృష్ణ పరమాత్మ అనుగ్రహంతో. ఇక్కడున్న వాళ్ళు అక్కడే ఏ సామాను సర్దుకోకుండా, ఈ మధ్యన అదేదో ఉంటుందే ప్యాకేజ్, ఇల్లు మారాలంటే వీడే పట్టుకు అందులో పెడతాడు. అవేం లేకుండా కృష్ణుడు ఉన్నవాడిని ఉన్నట్టే వాడి ఇంట్లో నా ఇంట్లోకి చేర్చేట్టు ఈ సామాను అక్కడికి వెళ్ళిపోయింది. మొత్తం మధురంతా ఎంప్టీ. ఆ తర్వాత కృష్ణుడు ఏం చేశాడు, అందరినీ అక్కడికి చేర్చాక ఒంటరిగా కోట తలుపులు తీసుకుని బయటకు వచ్చాడు. ఈ మూర్ఖుడు కాలయవనుడు చూశాడు. చూశారా, ఎన్నాళ్ళయింది మనం ఈ నగరం మీదకి దండయాత్రకు వచ్చి, ఇన్నాళ్ళు తలుపులు మూసి లోపల నుంచి ఎవరూ బయటికి రాలేదు, బయటి వాళ్ళు లోపలికి వెళ్లకుండా చేశారు. ఇన్ని రోజులకి దాదాపు 30 రోజుల తర్వాత ఈ తలుపు తీసుకుని ఒక్కడు బయటకు వచ్చాడు. వాడు కూడా బహుశా కృష్ణుడు అయ్యి ఉంటాడు. కృష్ణుడు ఎలా ఉంటాడో నేను చూడలేదు, గాని నారదుడు చెప్పాడే అచ్చం అతడిలాగే ఉన్నాడు. ఈతడే ఆ ముని చెప్పిన వాడయ్యి ఉంటాడు. చూడండి, నీలంగా ఉన్నాడు, మెడలో ఏదో గొలుసుంది, శ్రీవత్సం అయ్యి ఉంటుంది అదే బహుశా, లేక అదే కౌస్తుభముడు అయ్యి ఉంటుంది. పసుపచ్చని బట్ట కట్టాడు. కాని వచ్చినవాడు ఆయుధాలు లేకుండా, ఏనుగుల మీద, గుర్రాల మీద, రథాల మీద ఎక్కకుండా కాలినడకన వస్తాడేమిటి? బహుశా నేనంటే భయపడిపోయి యుద్ధం వద్దు, మనం మనం భాయి భాయి అనడానికి వచ్చాడేమో. నేను వీరుణ్ణి. ఆ రోజుల్లో వాళ్ళకి నీతి నియమం ఉండేదండి, ఎప్పటికి మళ్ళీ రహస్యంగా బాంబులు పెట్టి చంపేవారు కాదు. అందుకని కాలయవనుడు ఏమన్నాడు, ఆయుధము లేని వాడికి ఆయుధం లేకుండా నేను ఒంటరిగా వీళ్ళు యుద్ధం చేస్తాను అని కాలినడకన కృష్ణుడి కేసు వచ్చాడు. కృష్ణుడు వాడి దగ్గరికి రానిచ్చి చంగురు ఒక్కసారి 1 2 3 అని దూకి పారిపోవడం మొదలెట్టాడు. వీడు పక్కపక్కన వీడు అప్పుడే నెగ్గేసినట్టుగా, యదువంశోత్తమ పోకు పోకు రణమీ నరకంబు కంసాదులన్ కథనక్షోణి జయించితీవని సమిత్కామంబునన్ వచ్చితిన్ విదిత ఖ్యాతులు వీడుబోవ అరికిన్ వెన్నిచ్చి ఇబ్బంగినేగుదురే రాజులు రాజమాతృడవే వైగుణ్యంబువచ్చుంజుమి. ఓయి యాదవ వంశోత్తమ, ఇలా పారిపోకు, యుద్ధభిక్ష పెట్టు నాకు. నీవేవో మహావీరుడవని, కంసుణ్ణి జరాసంధుణ్ణి జయించావని, కంసుణ్ణి చంపావని నీ గురించి నారదుడు తెగ ప్రశంసిస్తే ఆ పొగడ్తలు నిజమనుకుని నీవు పరాక్రమవంతుడివని భ్రమించి యుద్ధానికి వస్తే తలుపులు వేసుకుని లోపల దాక్కుంటావా? ఇప్పుడేమో నా ఎదురుగుండా వచ్చి నన్ను చూచి పారిపోతావా? ఇది రన్నింగ్ రేస్ కాదు, స్టన్నింగ్ రేస్ అయి ఉండాలి. బాణ యుద్ధం చేద్దాం లేదా మల్ల యుద్ధం చేద్దాం, రారా కుస్తీ పట్లు పట్టు బస్తీ వేసవాల్, రారా కుస్తీకి అన్నాడు. నువ్వు అసలు రాజువా? నీకు అపఖ్యాతి రాదా? వాడు తిట్టినవన్నీ స్వామికి పొగడ్తలయ్యాయి. రాజమాత్రుడవే అంటే పైకి నువ్వు సామాన్యమైన రాజువా అని ఒక అర్థం కాదు, రాజులకు అతీతమైన మహారాజు అని ఒక అర్థం. రాజాది రాజాయ ప్రసహ్య సాహిణే అని అంతరార్థం. వైగుణ్యంబు వచ్చుంచుమి అంటే అపకీర్తి వస్తుందని ఒక అర్థం. గుణములు లేకపోతే వైగుణ్యం అంటే నీవు నిర్గుణ పరబ్రహ్మవి అన్నాడు వాడు తెలియకుండానే. కృష్ణుడు ఏం పట్టించుకోకుండా పారిపోవడం మొదలెట్టాట. వీడు దొరకట్లేదు అనుకున్నప్పుడేమో, వెనక్కి పోదాం అనుకున్నప్పుడేమో రెండు చేతుల మధ్యలో కనపడేవాట. మరి ఇతడు దొరకడనుకున్నాను, నా చేతుల మధ్యలో ఉన్నాడే అని ఇలా గట్టిగా నొక్కబోయే సమయానికి ఈ చేతుల్లోంచి వాళ్ళు అక్కడికి పోయేవాడు. అదృశ్యమై ఇక్కడ మాయమై అక్కడ ప్రత్యక్షమయ్యేవాడు. వాడిని వెనక్కి వెళ్ళనివ్వకుండా తనతో పాటు తీసుకుపోయి దొరకకుండా విసిగించి విసిగించి ఇదిగో ముచుకుందుడు నిద్రపోతున్న కొండ గుహ దగ్గరికి తీసుకొచ్చాడు. ఆ కొండ గుహ లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చి మాయమైపోయాడు, అదృశ్యమైపోయాడు. ఈ మూర్ఖుడు లోపలికి వచ్చాడు. కొండంతా గుహ, ఆ కొండ గుహ అంతా చీకటితో ఉంది. కొంచెం ఊరికే లైట్గా వెలుతురుస్తుంది. ఆ లోపలికి వచ్చి వెతికితే ఓ చోట పెద్ద బండరాయి, ఆ పెద్ద బండరాయి వేదిక మీద గొర్ర గొర్ర అని పెట్టి నిద్రపోతున్నటువంటి ముచుకుందుడు కనబడ్డాడు. వాడు దగ్గరకు వచ్చి చూశాడు. అప్పుడు కొంచెం కొండ గుహలో చీకటి క్రమంగా తొలగి వీడికి అంతా కనపడుతోంది స్పష్టంగా. వాడికి మతిపోయింది. హారే కృష్ణ, ఎవరికీ దొరకవని నీవు మాయావివని నారదుడు చెబితే ఏదో అనుకున్నాను, అది నిజం సుమా. ఈ కాసేపట్లో కొండ గుహలోకి వచ్చి ఇంత నిద్రలా పోతున్నట్టు నటిస్తున్నావు, అమ్మో నీకు ఆస్కారం అవ్వాల్సిందే. అవును, ఈ నిద్రపోతున్న వాడికి ఇంత గడ్డం మీసాలలో వచ్చాయి, ఈ కాసేపట్లో ఈ మీసాలు ఎలా పెంచావు, పెట్టుడువి కూడా కాదు పుట్టుడువులో ఉన్నాయి, లాగితే రావట్లేదు. అమ్మ బాబు నువ్వు మాయావిరా బాబు అన్నట్టు వాడు. ఇదే కృష్ణుడు అనుకున్నాడు, ఆ నిద్రపోతున్నాడే కృష్ణుడు అనుకున్నట్ట. ఆలము చేయలేక ఆలము చేయలేక పురుషాధమ దుర్లభ కంటక ద్రుమాభీలశిలా మహాశిలా సహిత భీకర ఖడ్గ తరక్షు సింహ శార్దూల విచిత్ర సంకలిత దుర్గపథంబున పారుతెంచి ఈ శైల గుహల్ సనిద్రుక్రియ సాగి నటించిన పోవనెత్తునే.
యుద్ధం చెయ్యలేక ఓరి పురుషాధమా, ఈ కొండ గుహలోకి వచ్చి దాక్కుంటావా? నన్నింత దూరం పరిగెత్తి తీసుకొచ్చి ఈ కొండ గుహలోకి వచ్చి ఏదో ముసలాళ్లాగా మారిపోయి గడ్డాలు మీసాలు పెంచుకొని గాఢముగా నిద్రపోతావా? పైగా భయంకరమైన ముళ్లతో కూడిన చెట్లు రాళ్లు మొదలైన వాటితో సింహాలు పులులు వంటి క్రూర మృగాలతో నిండిన ఈ అరణ్యంలో నన్నెంత దూరం తీసుకొస్తావా? ఇక్కడికొచ్చి నిద్రపోతున్నట్టు నటిస్తావా? అలా నిద్రపోతున్నట్టు నటించినంత మాత్రం చేత నిన్ను వదిలిపెడతానా? వదిలిపెట్టను. ఇప్పుడు నిద్ర నటిస్తున్నావు, పీకి మీద అడిగేసి ఒక్క తొక్కు తొక్కానంటే శాశ్వతంగా నిద్రపోతావు, చస్తావు అని పలికి యవనుడు అట్టహాసం చేశాడు. అనుచు పలికి యవనుడట్టహాసంబు కావించి చెటుల కఠిన వజ్ర సదృశమైన వామ పాదమెత్తి పారి తన్నె తద్గుహం ప్రతిస్వనంబుని కూడా. ఇలా పలికి వాడు ఏం చేశాడు? పళ్ళు పటపట కొరికాడు. హి హ హ హ అని సినిమాల్లో విలన్లు నవ్వినట్టుగా నవ్వాడు. రాజనాల గారు, ఎస్వి రంగారావు నవ్వినట్టుగా నవ్వాడు. అంతకంటే బాగా నవ్వాడు. నవ్వి ఎడమకాలు ఎత్తాడు. ఆ ఎడమకాలు కఠినమైన వజ్రాయుధం కంటే కూడా కఠినమైనది. అంత కఠినమైన పొగుళ్లతో కూడిన అసహ్యకరమైన దరిద్రపు ఎడారుల్లో తిరిగిన పాదమెత్తి డొక్కలో ఒక్క తనుదన్నట్ట బలంగా. అలా బలంగా.